అందరికీ నమస్కారం. మధుర తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము 10వ తరగతి తెలుగు దానశీలం అనేటువంటి పాఠంలోని బమ్మెర పోతన రచించినటువంటి కంఠస్థ పద్యాలను పాడుకుందాం. శ్రీ మహావిష్ణువు వామనుని రూపంలో వచ్చి బలిచక్రవర్తిని దానం అడిగే సందర్భంలో ఆ బలిచక్రవర్తి యొక్క గురువైనటువంటి శుక్రాచార్యుడు వద్దని హెచ్చరిస్తున్నటువంటి సందర్భంలోనిది ఈ పద్యం.
కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపుము ఈ కుబ్జుండు విశ్వంభరుండలతిబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండముంగలడే మాన్పనొకండు నా పలుకులా కర్ణింపు కర్ణంబులన్ వలదీదానము గీనముంబు అనుపుమావర్ణిన్ వదాన్యోత్తమా.
దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాదు. మూడడుగులతో మూడు లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను. దానం వద్దు, గీనం వద్దు, ఈ వామనుడిని పంపించు అని శుక్రాచార్యుడు ఈ బలిచక్రవర్తిని వారించినటువంటి సందర్భంలో ఈ పద్యము బమ్మెర పోతన గారు రచించారు చక్కగా. అప్పుడు దీనికి ప్రతిగా ఉత్తరమిస్తూ మన బలిచక్రవర్తి కూడా కొన్ని మాటలు చెప్తూ ఉంటాడు. ఆ పద్యాన్ని మనము ఇప్పుడు పాడుకుందాం.
కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతి పొందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైన గలదే శిబి ప్రముఖులు ప్రీతిని యశక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవా.
ఆచార్య, పూర్వం రాజులు ఉన్నారు, వారికి రాజ్యాలు ఉన్నాయి. వారు ఎంతో అహంకారంతో విర్రవీగారు. కానీ వారెవరూ ఈ సంపదలను మూటగట్టుకొని పోలేదు. ప్రపంచంలో వారి పేర్లు కూడా మిగలలేదు. శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారి కోరికలు తీర్చలేదా? వారిని ఈనాటికి లోకం మరవలేదు కదా అని ఆ బలిచక్రవర్తి శిబి చక్రవర్తి బదులిచ్చాడు. ఇలా బలిచక్రవర్తి శిబి చక్రవర్తి వంటి వారి గురించి చెప్పాడు. ఇంకా దీనికి కొనసాగింపుగా మరొక పద్యం.
నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజభవుండు అభ్యాగతుండైననౌ దిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమా దీవర్య వేయేటికిన్
అని మరొక్కసారి తన మాటలను, తనిచ్చినటువంటి మాటను వెనక్కి తీసుకోను అని, వచ్చినవాడు ఆ విష్ణువే అయితే నాకు అది మహాభాగ్యమని కూడా చెప్పడం జరిగింది. ఓ గురువర్యా, నాకు నరకం దాపురించినా సరే, బంధనం ప్రాప్తమైనా మంచిదే, ఈ భూమండలం అదృశ్యమైనా, నాకు దుర్మరణం వచ్చినా సరే, నా వంశమంతా నశించినా సరే, ఏమైనా కానీ ఏదైనా రాని, ఎందుకు ఇన్ని మాటలు? వచ్చినవాడు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఎవరైనా సరే నా నాలుక వెనుదిరగదు, ఆడిన మాట నేను అస్సలే తప్పను అని తన గురువుతో బదులిచ్చినటువంటి సందర్భంలో ఈ పద్యం.